హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను ullipaya pakodi చేయబోతున్నాను. దానికోసం ముందుగా శనగపిండి తీసుకున్నాను. ఇందులోకి ఇప్పుడు కొంచెం ఉప్పు, కొంచెం జీలకర్ర, కొంచెం వాము ఇలా క్రష్ చేసుకొని వేసుకోండి, స్మెల్ బాగుంటుంది. ఇప్పుడు ఇందులోకి ముందుగా కట్ చేసి పెట్టుకుని ఉల్లిపాయలు వేసుకుంటున్నాను. వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం కారం, దీన్ని కూడా బాగా కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇప్పుడు ఇందులో కొంచెం కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని గట్టి పకోడీ కలుపుకున్నట్లు కలుపుకోవాలి. ఇదిగోండి, ఇలా కలుపుకొని ఇప్పుడు దీన్ని ఫ్రై చేసుకోవడం, పకోడీలా వేసుకొని. ఇప్పుడు పకోడీ వేసుకోవడానికి ఆయిల్ని డీప్ ఫ్రై చేసుకుంటున్నాను. ఆయిల్ బాగా హీట్ ఎక్కాక ఈ కలుపుకున్న దీన్ని చిన్న చిన్నగా వేసుకొని ఇంకా గట్టి పకోడీలా చేసేసుకోవడము. ఇదిగోండి, ఆయిల్ బాగా హీట్ ఎక్కింది. ఇప్పుడు ఇందులో చిన్న చిన్నగా వేసేసుకోవడమే గట్టి పకోడీ. దీన్ని కావాలంటే ఉల్లిబొండ లెక్క దలసరిగా కూడా వేసుకోవచ్చు, పెద్ద పెద్దగా. ఇదిగోండి, ఇది ఒకవైపు వేగిపోయాయి, ఇంక ఇలా తిరగేసుకోవాలి. ఇంకో సైడ్ కూడా బాగా వేగాక ఇంకా దీన్ని తీసేసుకోవడమే. ఇదిగోండి, ఇవి వేగిపోయి ఇంక ఇవి తీసేసుకోవడమే.
ఇదిగోండి, ఇంకా మిగిలినవన్నీ ఇలానే వేసుకోవాలి. మిగిలినవన్నీ ఇలానే చిన్న చిన్నగా వేసేసుకొని తీసేసుకోవడమే. అంతే అండి, చాలా సింపుల్ అనమాట. మీరు ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్లో తెలియజేయండి. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయడం అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ముందు ముందు చాలా మంచి వీడియోస్ పెడుతుంటాను. Okay friends, bye friends.